మేషరాశి వారికి మీరు ఏమి చెయ్యకపోయినా కూడా పర్లేదండి, కానీ దసరా లోపు కనుక ఈ వీడియో చూడకపోతే జీవితాంతం కూడా నరకం అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఏంటక్క ఇలా చెప్తున్నారు, మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారా లేదా మీరు మమ్మల్ని శపిస్తున్నారా అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మేషరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసమైతే క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. పండితుల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం తెలియజేయడం జరిగింది. మిమ్మల్ని శపించడానికో లేదా ఇంకా ఏదన్నా అనడానికో ఈ వీడియో తీయడం అయితే జరగలేదు. మీ మంచి కోసం, మీకు జీవితంలో అదృష్టాలను తీసుకురావడం కోసం మాత్రమే చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. మీకు కూడా అలా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేషరాశి వారి యొక్క జీవితం చాలా చక్కగా బంగారంలా మారడం కోసమే ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించండి. అంతేకాకుండా మీరు జీవితంలో ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, సమస్యలు ప్రతి దానికి కూడా ఫుల్ స్టాప్ పెట్టడానికే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేషరాశి వారిని మనం గమనించినట్లయితే మనకి రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి అన్నమాట. ఆ అంటే మన ఎంతోమంది పండితులు, ఎంతోమంది పురోహితులు ఈ యొక్క రాశి చక్రాన్ని నిర్మించేటప్పుడు వీరి యొక్క రాశినే మొట్టమొదటి రాశిగా పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటి అంటే కనుక, మేషం అంటే మేక. మేక చూడటానికి చాలా అమాయకంగా ఉంటుంది. కాస్తంత మచ్చిక చేసుకుంటే మన వెంటే తిరుగుతుంది, మనకి గౌరవాన్ని ఇస్తుంది, మన మీద ప్రేమను చూపిస్తుంది. అంతేకాకుండా ఎవరైతే ఆ యొక్క మేకను బలివ్వాలి అని చెప్పి అనుకుంటారో చివరికి ఆ నమ్మిన యజమాని తనను బలివ్వబోతున్నాడు అని తెలిసినా కూడా ఆ యజమాని వెనుకే వెళ్ళి తన యొక్క ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడుతుంది. అంటే అంత ప్రేమ అనేది యజమాని మీద పెంచుకుంటుంది. ఆ యజమాని చెప్పు చేతల్లో ఉంటుంది. ఆ యజమాని యొక్క గౌరవాన్ని నిలబెడుతుంది. కానీ చివరకు తన వంతు ప్రయత్నంగా ఆ యొక్క బలి నుంచి కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను అక్కడ ఓడిపోతుంది. ఇక్కడ ఇంత ఎందుకు చెప్పారక్క అంటే కనుక ఈ యొక్క మేకకు మేషరాశి వారికి ఉన్న సుగుణాలు అనేవి సేమ్ ఒకేలా ఉంటాయి. అంటే మేషరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. ఎంత మంచివారో అంత అమాయకంగా కూడా ఉంటారు. నమ్మిన వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా కానీ సిద్ధపడతారు. ఎదుటి వారి జోలి అంత తేలికగా వెళ్ళరు. ఎవరైనా కానీ వీరితో కాస్తంత ప్రేమగా మాట్లాడితే వారికి చాలా ఈజీగా దగ్గరైపోయే మనస్తత్వం కలిగిన వారు మేషరాశి వారు. కాబట్టే వీరు ఎదుటి వారితో ఎక్కువగా బంధాలు అనుబంధాలు అనేవి ఏర్పరచుకున్నప్పటికీ ఎదుటివారు వీరిని ఎలా అవసరాలకి వాడుకుందామా, వీరి చేత ఎలా అవసరాలు తీర్పించుకుందామా, వీరిని కేవలం ఎలా పతనం చేద్దామా అన్నట్లుగానే చూస్తూ ఉంటారు. ఇక్కడ అందరి గురించి మాట్లాడట్లేదండి, కానీ మేషరాశి వారికి మాత్రం శత్రువులు బంధువులలోనే ఉంటారు. ఈ యొక్క శత్రువులు బంధువుల రూపంలో ఉన్నవారు వీరి యొక్క ఎదుగుదలని చూడలేక వీరు కాస్తో కూస్తో సంపాదించుకొని ఆనందంగా ఉంటుంటే ఆ ఆనందాన్ని కూడా చూడలేక వీరు ఆరోగ్యంగా ఉంటే వీరు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి వీరిని శపిస్తూ ఎప్పటికప్పుడు కూడా మంచితనం అనే ముసుగులో వీరిని ఎలా తొక్కాలా, ఎలా పతనం చెయ్యాలా అని చెప్పి వెయ్యి కళ్ళతో అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మేషరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మీకు తెలుస్తుంది, మీ యొక్క బంధువులలో ఉండే ప్రతి ఒక్కరి మనస్తత్వాన్ని మీరు ఇప్పటికే గ్రహించారు కూడా. ఎందుకంటే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఎప్పుడూ కూడా బంధువులంటే చాలా అభిమానం, చాలా గౌరవం అనేది ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బంధువులు ఏదైనా కానీ వీరి దగ్గరికి వచ్చి సహాయం కావాలి అంటే ఆ సహాయం చేయడం కోసం వెనక ముందు ఆలోచించకుండా వీరికి చేతనైనంత సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా ముందుంటారు. ఇదే అవకాశంగా భావించుకొని గతంలో కూడా వీరి చేత ఎన్నో పనులు చేపించుకొని ఆ యొక్క పనులన్నీ తీరిపోయిన తర్వాత మళ్ళీ మేషరాశి వారికి అవసరమైనప్పుడు నాకు ఈ యొక్క చిన్న అవసరాన్ని తీర్చిపెట్టవా అని చెప్పి నోరు తెరిచి అడిగినా కూడా ఆ అవసరాన్ని తీర్చడానికి వంద అడుగుల దూరం పరిగెత్తిన బంధువులని కూడా వీరి యొక్క జీవితంలో చూశారు. మేషరాశి వారికి చిన్నతనంలోనే అసలు బంధువుల యొక్క మనస్తత్వాలు ఏంటి, ఎవరిని ఎలా చూస్తున్నారు, ఎవరిని ఎక్కడ ఎంతవరకు ఉంచుతున్నారు, ఎవరికి విలువనిస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి దూరంగా ఉండాలి, ఇవన్నీ కూడా పూర్తిగా గ్రహించగలిగారండి మేషరాశి వారు. వీరు చాలా అంటే చాలా తెలివైన వారు. ఆవలించకుండానే పేగులు లెక్కబెట్టే అంత గొప్ప తెలివితేటలు అనేవి మేషరాశి వారికి ఉన్నాయి. అయినా బంధుమిత్రులని నమ్ముతున్నారు అంటే వారు నా వారు కదా అన్న ఒకే ఒక్క ఇది ఉండటం వల్ల బంధుమిత్రులను నమ్ముతున్నారు. కాబట్టి ఇకపైనైనా కానీ దయచేసి ఆ పొరపాటు అనేది చేయకండి. మీకు కొన్ని అనుభవాలు అనేవి ఆధారంగా తీసుకొని గతంలో వీరు మాకు ఏదైనా కానీ ఆ యొక్క అవసరానికి ఉపయోగపడ్డారా లేదా, లేదా వీరికి అవసరం వచ్చినప్పుడే మాట్లాడుతున్నారా, అవసరం లేనప్పుడు సైలెంట్గా ఉండిపోతున్నారా, అసలు వీరి వల్ల మనకి నష్టం జరిగిందా లేదా లాభం జరుగుతుందా, ఏదన్నా కష్టం వచ్చినా ఆపదొచ్చినా మాట సాయానికైనా చేతి సాయానికైనా కానీ వీరు మనకి ఉపయోగపడతారా లేదా, ఇటువంటి అనుభవాలన్నీ కూడా కొంతమంది బంధువులను చూసినప్పుడు వీరి యొక్క వీరి యొక్క వ్యక్తిత్వం ఇలా ఉంటుంది, వీరి యొక్క వ్యక్తిత్వం అలా ఉంటుంది అని చెప్పి అంచనా వేయగలిగే శక్తి అనేది మేషరాశి వారి దగ్గర ఉంది. దాన్ని బట్టి వారితో మీరు క్లోజ్గా మూవ్ అవ్వండి. వారు కనుక దూరంగా ఉంటే మీరు కూడా దూరంగానే ఉండండి. ఎవరిని కూడా నా వాళ్ళు అని చెప్పి కలేసుకోకండి. కలేసుకోవచ్చు, సంబంధాలు పెంచుకోవచ్చు. ఇక్కడ సంబంధాలు విడగట్టుకోండి, మీరు ఒంటరైపోండి అని చెప్పి నేను చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళు మంచిగా ఉంటే మీరు మంచిగా ఉండండి. మీరు రెండుసార్లు సహాయం చేస్తే వారి నుంచి మీకు ఒక్కసారైనా సహాయం అందితే మంచిగానే పర్వాలేదు, వారికి మళ్ళీ మనం క్లోజ్ అవ్వచ్చు. వారు మీ చేత రెండుసార్లు సహాయం చేయించుకొని ఒక్కసారి కూడా మీకు దేనికి ఏ పరంగా ఉపయోగపడినప్పుడు అటువంటి వారితో మంచిగా ఉండి ఉపయోగం ఏంటి చెప్పండి. కానీ మేషరాశి వారు మాత్రం కొన్ని రకాలైన గందరగోళమైన పరిస్థితులలో కొన్ని రకాలైన అనుమానాలతోటి అసలు ఎవరితో ఎలా ఉండాలో తెలియక ఎలా ఉంటే తప్పు అవుతుందో, ఎలా ఉంటే కరెక్ట్ అవుతుందో తెలివనుకుంటారో పిచ్చితనం అనుకుంటారో అర్థం కాక కొన్ని రకాలుగా మానసికంగా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అవస్థలు పడుతున్నారు. ఏంటి అంటే కనుక ఎవరినైనా కానీ బంధువులలో ఇప్పుడు ఉదాహరణకి తీసుకుంటే ఇప్పుడు అమ్మాయిలే అనుకోండి, అత్తగారింటికి వెళ్తారు పెళ్లి చేసుకొని. ఇప్పుడు అత్తగారింటి వైపు వాళ్ళు సరిగ్గా చూసినా చూడకపోయినా కానీ వారితో మాత్రం బంధం అనేది అలాగే నిలబడిపోవాలి. ఎందుకంటే పెంచుకుంటే ఏమవుతుందో, తెంచుకుంటే ఏమవుతుందో అన్నట్లుగా మారిపోయిన పరిస్థితులు ఇప్పుడు. ఒకవేళ తెంచేసుకుంటే ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. మరి ఒంటరిగా మిగిలిపోతే సమాజంలో గౌరవం అనేది దక్కదు. అయ్యో వీరు అత్తింటి వైపు వాళ్ళు వీరు పలకరా అని చెప్పి అనుకోవడం. అందులో ఇద్దరు కోడళ్ళు ఉంటే కనుక ఒక కోడల్ని అలా చూసుకోవడం, మరొక కోడల్ని ఇలా చూసుకోవడం. దానివల్ల ఒక కోడల వైపు అత్త ఉందమ్మా, ఆ అమ్మాయి మంచిది, ఈ అమ్మాయి మంచిది కాదు అని చెప్పి జనాలు చెప్పుకోవడం. కానీ అసలు మంచితనాలు అనేవి, అసలు కుళ్ళు కుట్ర కుతంత్రాలు రాజకీయాలు అనేవి ఇంట్లో వారికే తెలుస్తాయి. బయటికి వెళ్ళి ప్రచారం చేసేవి మాత్రం మరొకలాగా ఉంటాయి. ఏది నిజమో ఏది అబద్ధమో జనాలకి తెలియదు. కంటికి కనిపించేదే నిజం అనుకుంటారు. వాళ్ళిద్దరూ ఒక కోడలతో క్లోజ్గా ఉంటుంది కాబట్టి ఆ కోడలే మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ కోడలు కూడా మంచిదే కదా, ఈ కోడలు ఏం తప్పు చేసింది, ఏం అన్యాయం చేసింది, తననేమన్నా అందా అంటే తన దగ్గర తెలివితేటలు లేవు. ఆ అమ్మాయి దగ్గర ఉన్నన్ని తెలివితేటలు ఈ అమ్మాయి దగ్గర లేవు. ఆ అమ్మాయి దగ్గర ఉన్నంత మాట తీరు ఈ అమ్మాయి దగ్గర లేదు. ఆ అమ్మాయి దగ్గర ఉన్నంత చాకచక్యం ఈ అమ్మాయి మీద లేదు. ఇది ఒక రకంగా పాయింట్ అయితే, మరొక రకమైన పాయింట్ ఏంటి అంటే అసలు పెద్దవాళ్ళల్లోనే తేడా ఉండటం. ఎందుకంటే ఒక ఒక కోడల్ని ఇష్టపడి మరొక కోడలు ఇష్టపడట్లేదంటే వారు చూడలేకపోవడం, వారి దగ్గర ఏదో టాలెంట్ ఉంది, వారు అందంగా ఉండటమో లేదా మరేదన్నా డబ్బు సంపాదించే ఇదిలో ఉండటమో లేదా ఇంకా ఏదన్నా వారి మీద ఒక రకమైన ఈర్ష్య అసూయ అనేవి పెంచుకోవడం, వీరి మీద కావాలని ఎక్కువ ఇష్టాన్ని చూపించడం, ఎక్కువ ప్రేమను చూపించడం, వీరికి కోపం వచ్చేలా తెప్పించడం, ఇలా కూడా పెద్దవాళ్ళ విషయాలలో అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఓవరాల్గా తప్పు ఎవరిదైనా కానీ శిక్ష మాత్రం ఒకరికే పడుతూ ఉంది. ఇవన్నీ కూడా మీ యొక్క జీవితాలలో కూడా కొందరికి అనుభవాలైతే అయ్యాయి. ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దండి మేషరాశి వారు. ఎందుకంటే మేషరాశి వారు ఇప్పుడే వీరి యొక్క జీవితం అనేది వడ్డించిన విస్తరాకు కాదు. ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, నష్టాలు, అవమానాలు అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఈ రోజున ఒక స్థాయిలో మీరు ఉన్నారు. ఇప్పుడు కష్టమైనా నష్టమైనా మీది మీరే భరించాలి, మీ బాధలు మీరే అనుభవించాలి. ఎవరూ మీకు చేయూతను అందించే వాళ్ళే ఉండరు. అయినప్పటికీ కూడాను, అది మీకు తెలిసినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి అవసరానికి వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్లుగా మీ అవసరానికి అవతలి వాళ్ళని గాడిదలుగా భావించి పట్టుకోండి. ఆ గాడిదలు ఎవరో కూడా మీకు తెలుసు, అందరినీ నేను అనడం లేదు. ఇప్పుడు ముఖ్యంగా మనకి మేషరాశి వారికి కొన్ని గ్రహస్థితిగతులలో మార్పుల వల్ల కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, కొన్ని రకాల మానసికమైన ఇబ్బందులు, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి అనేది జరగకపోవడము, ఉద్యోగ అవకాశాలు చూసేవారికి ఉద్యోగాలు సరిగా దొరకకపోవడము, ఇక ఉద్యోగంలో జీతభత్యాలలో కొంచెం తేడా అనేది రావడము, తక్కువ జీతం అనేది రావడము, ఇలా కొన్ని రకాలుగా చేతిలో ధనం నిలబడకపోవడం, ఇటువంటి సమస్యలతో కూడా మేషరాశి వారైతే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క శరన్నవరాత్రులలో కానీ లేదా దసరా లోపు ఈ వీడియో మీ కంట పడితే నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని భావించి నేను చెప్పే ఈ చిన్న పని చేసుకోండి చాలు. ఎందుకంటే ఈ చిన్న పని మీ జీవితానికి ఒక బంగారు బాటను వేస్తుంది. ఈ చిన్న పని మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు అన్నింటినీ కూడా తీర్చేస్తుంది. ఈ చిన్న పని మీకు ఆరోగ్యాన్ని తీసుకొచ్చి పెడుతుంది, మనశ్శాంతిని తీసుకొచ్చి పెడుతుంది, మనోధైర్యాన్ని పెంచుతుంది, చేస్తున్న పనులలో అభివృద్ధి జరిగేలా చేస్తుంది. ఇంతకు ఏం చేయాలి అంటే కనుక ఈ యొక్క శరన్నవరాత్రులలో ఏ రోజు ఈ వీడియో మీ కంట పడినా లేదా దసరా రోజు పడినా కూడా పర్వాలేదు, గుర్తుంచుకోండి. మీరేం చేయాలి అంటే ఒక్కరోజు చేసుకుంటే సరిపోతుంది. అందుకే చెప్తున్నాను, దసరా రోజు పడినా కూడా ఈ వీడియో మీ కంట దసరా రోజు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. దానికోసం మీరు చేయవలసింది ఆ రోజు ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. ఈ కాసిన్ని బకెట్ నీళ్ళల్లో కొంచెం పసుపును వేసి, కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఆ నీటితో ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. తరువాత గ్లాసు నీళ్ళల్లో పసుపు నీళ్లు కలిపి ఆ యొక్క నీళ్లు ఇల్లంతా కూడా చల్లుకుంటే ఇంట్లో మనకి ఏదన్నా కానీ మైలు ఏదన్నా ఉన్నా అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా పూర్తయిన తర్వాత మంచిగా మీరు తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ఇందులో మీరు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఈ విధంగా ధరించిన తర్వాత దేవుని పటాలు మీరు ముందుగానే తుడిచిపెట్టుకుంటే పర్వాలేదు. ఒకవేళ అసలు ఈ నవరాత్రులలో మేము తుడవలేదు అనుకుంటే శుభ్రంగా తుడుచుకొని గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ యొక్క పటాలను అలంకరించుకోండి. ఒకవేళ మీ దగ్గర చిన్నది అమ్మవారి విగ్రహం ఉంటే పర్వాలేదు. ఒకవేళ లేని పక్షంలో శ్రీచక్రం ఉన్నా కూడా పర్వాలేదు. అది కూడా లేకపోతే నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకోండి. ఏంటి అంటే కనుక ఒక తమలపాకుని తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి చక్కగా తుడుచుకొని ఆ తమలపాకుని దేవుడి గుట్లో పెట్టండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి బిళ్ళని పాలతో కడగండి. ఎందుకంటే ఆ చేయి ఈ చేయి అన్ని రకాల చేతులు మారి వస్తుంది కాబట్టి పాలతో కడిగితే శుద్ధి జరుగుతుందన్నమాట. ఎన్ని ఒక చుక్క పాలు నీళ్ళల్లో కలిపి ఆ పాలతో కడిగేసేయండి. తర్వాత మంచి నీటితోటి కడగండి. ఆ రూపాయి బిళ్ళకి గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు మీద పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత కాస్త పసుపు కుంకుమ వేసి కొన్ని అక్షింతలు వేయండి. ఇప్పుడు ఆ రూపాయి బిళ్ళను మనం అమ్మవారి స్వరూపంగా భావించుకోవాలి. ఆ రూపాయి దుర్గమ్మ తల్లిగా భావించుకోవాలి. ఇక మీరేం చేయాలి అంటే కనుక అమ్మవారికి చక్కగా మంచిగా పూలతోటి అలంకరించుకోండి. ఈ పూలు ఆ పూలు అనేది లేదండి, మీకు దగ్గరలో ఇంట్లో మందార పూలున్నా కూడా అలంకరించుకోవచ్చు. చక్కగా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా పూలతోటి అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యంగా ఏదన్నా పాలో లేదంటే పండ్లో పెట్టుకోండి. లేదంటే కనుక నాలుగు ఖర్జూరకాయలు ఉంటే రెండు ఖర్జూరకాయలు రెండు కిస్మిస్లో పెట్టుకోండి. అమ్మవారికి ఈ నైవేద్యం చేయాలి ఆ నైవేద్యం చేయాలి అని కూడా ఏమీ లేదండి. అమ్మకు ప్రేమతో మనం చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా కూడా సరిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మనకేంటి అంటే అమ్మవారి యొక్క కంటి చూపు నుంచి మనం పెట్టిన నైవేద్యం అనేది అమ్మ ఆశీస్సులతో మనకి ప్రసాదంగా మారుతుంది. ఆ ప్రసాదం మనం స్వీకరించినప్పుడు మనకి శక్తి ఆరోగ్యం అనేది వస్తాయి. అంతే, అంతకు మించి మనం అది చేసి పెట్టాలి ఇది చేసి పెట్టాలని చెప్పి అమ్మ మనల్ని ఎప్పుడూ కూడా ఇలా అడిగి ఇబ్బంది పెట్టలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ విధంగా నైవేద్యం కూడా పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని చిటికెను వేలు చూపుడు వేలు వదిలిపెట్టి ఇక మిగతా మూడు వేలతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకుంటూ ఆ రూపాయి బిళ్ళ మీద ఆ యొక్క కుంకుమను వేసుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకోండి. ఈ యొక్క కుంకుమార్చన అంటారు దీన్ని. ఈ యొక్క కుంకుమార్చన చేసే ముందు మీ యొక్క సంకల్పాన్ని మీ యొక్క కోరికను అమ్మకు చెప్పుకోండి. ఏ బాధ ఉంది, ఏది తీరిపోతే మీరు జీవితంలో ఆనందంగా ఉంటారు, ఏది వస్తే మీ జీవితం సంతోషమయంగా మారుతుంది, అది ఆరోగ్యమా, డబ్బా, లేదంటే భర్తలో మార్పా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్య అమ్మ పాదాల ముందు ఉంచి కుంకుమ పూజ చేసుకోండి. ఈ విధంగా నూట ఎనిమిది సార్లు కుంకుమార్చన చేసుకున్న తర్వాత మీరు అమ్మకి చక్కగా హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ పాట పాడాలా ఆ పాట పాడాలా అని ఏది మనసులో పెట్టుకోవద్దు. ఒక చేత్తో గంట కొడుతూ మరొక చేత్తో హారతినిచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మ రూపాన్ని చూడండి. ఎంత అందంగా ఉంటుందో అమ్మ, ఎంత సుందరంగా ఉంటుందో చూస్తానికి మన రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఆ హారతి వెలుగులో అమ్మ యొక్క రూపం చక్కగా నిండుగా కనిపిస్తుందన్నమాట.
ఆ విధంగా అమ్మను ఆ హారతి వెలుగులో దర్శించుకొని అమ్మకి హారతినివ్వండి. మీరు కూడా హారతి తీసుకోండి. అక్కడితో పూజ అయిపోతుంది. ఈ పూజ చేసే ముందు నియమాలు ఏంటి అంటే కనుక నాన్ వెజ్ తినకూడదు, గుడ్డు తినకూడదు, చికెన్లు, మటన్లు, ఫిష్లు, రొయ్యలు ఇవి ఏవి కూడా తినకూడదు. బ్రా అంటే బ్రహ్మచర్యం పాటించాలి. ఇక ఇది అన్నం తిన్న తర్వాత చేయకూడదు. ఉదయం పాలు, పండ్లు కానీ అల్పాహారం కానీ స్వీకరించవచ్చు. తరువాత ఈ యొక్క కుంకుమార్చన అయిపోయిన తర్వాత భోజనం చేయండి. సాయంత్రం కూడా పాలు, పండ్లు లేదా ఏదన్నా అల్పాహారం తీసుకోండి. ఈ కుంకుమార్చన చేసిన రోజు ఒక్కరోజు నేల పడక పడుకోండి. లేదు మేము పడుకోలేము, మాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి అనుకుంటే కనుక అమ్మకి చెప్పండి, అమ్మ ఈ సమస్య ఉందమ్మా, మేము కింద పడుకోలేము, మేము మంచం మీద పడుకుంటామమ్మా అని చెప్పి చెప్పండి. అలా చెప్పుకొని అమ్మకి మీరు చక్కగా మంచం మీద పడుకోండి. ఎటువంటి సమస్య ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధమైన నియమాలను పాటించుకుంటూ అమ్మకి కుంకుమార్చన చేసుకోండి. ఇక దసరా రోజు వెళ్ళిపోయిన తర్వాత అంటే అక్టోబర్ రెండు మనకు దసరా వెళ్ళిపోతుంది. మూడవ తారీఖు ఆ కుంకుమను తీసి ఏదైనా కుంకుమ భరిణలో పోసుకొని ఆ కుంకుమని ప్రతిరోజు ఇంట్లో ఆడవారు నుదుటున ఇంకా వచ్చేసి పాపట్లో పెట్టుకోండి. స్కూల్కి వెళ్తుంటే పిల్లలు కాలేజీకి వెళ్తుంటే వాళ్ళ యొక్క నుదుటిన పెట్టి పంపించండి. మగవారు కూడా బయటికి పనికి వెళ్ళేటప్పుడు ఆ కుంకుమ పెట్టుకోండి. ఆ యొక్క కుంకుమార్చన చేసిన కుంకుమలో అమ్మ ఆశీస్సులు ఉంటాయి. అది పెట్టుకోవడం వల్ల మన మీద ఉండే నరఘోష, నరదిష్టి, శత్రుపీడలు ఇవన్నీ శత్రుదోషాలు, శత్రు సమస్యలు అన్నీ కూడా తీరిపోయి అమ్మ అనుగ్రహం, ఆశీర్వాదం మనతోనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళని ఏం చేయాలి అంటే కనుక ఏదైనా కానీ ఒక చిన్న క్లాత్ తీసుకోండి, పసుపు రంగులో ఉన్నది జాకెట్ ముక్కైనా కొంచెం కట్ చేసుకోండి ముడి వేసుకోవడానికి సరిపడా. ఇప్పుడు ఆ రూపాయి బిళ్ళను ఆ పసుపు క్లాత్లో వేసేసి కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దాన్ని ముడుపులాగా ముడి వేసేయండి. ఈ విధంగా ముడి వేసి దాన్ని దేవుడి మందిరంలోనే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఏదైనా కానీ ఒక రోజు దసరా వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా కానీ మీరు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు విజయవాడ కానీ లేకపోతే మీకు దగ్గరలో ఉండే అమ్మవారి గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ హుండీలు ఉంటాయి కదా, ఆ హుండీలో ఈ రూపాయి బిళ్ళని ముడుపుతో పాటు కలిపి వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మేషరాశి వారు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, గ్రహస్థితిగతులలో మార్పులు, దోషాలు, జాతక సమస్యలు, నరఘోష, నరదిష్టి, శత్రు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారాలలో వృద్ధి ఇవన్నీ కూడా పూర్తిగా జరిగి మీకున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా దూరమైపోయి జీవితంలో మీరు అనుభవిస్తున్న నరకం, చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడుతున్న బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మీ జీవితంలో సంతోషాలు, ఆనందాలు, డబ్బు అనేవి అడుగు పెడతాయి. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఏమి చేయకపోయినా ఈ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్నైనా కానీ కూర్చొని తలస్నానం చేసిన తర్వాత ఈ యొక్క నవరాత్రులలో జస్ట్ అలా నూట ఎనిమిది సార్లు పఠించ పఠించండి చాలు. మీ జీవితంలో అదృష్టాలకి కానీ, ఆనందాలకి కానీ, సంతోషాలకి కానీ ఎటువంటి దిగులు ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక్క చిన్న మాట మీ జీవితాన్ని మార్చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కింద కామెంట్ సెక్షన్లో అందరూ కూడా శ్రీ మాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.